నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన లో అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు ఇలా అన్నా కూడా ఆయన మిత్రు బ్రదర్ మీకు ఇబ్బంది అవుతుంది అని ఆయన ఆయనగా అన్నా కూడా ఇది ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇట్లా ఏం లేదు కదా నాకు రావాలంటే నాకు మనస్ఫూర్తిగా రావద్దు నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసులో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలనేది నాకు నాకు విమర్శలు ఎక్స్ట్ చేస్తాం బ్రదర్ అండ్ అండ్ ఆయన అస్సలు నేను ఏం చెప్పాలంటే ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయనకున్న ఫ్రెండ్షిప్కి ఆయన ఏ రోజైనా నోరు తీసి అడుగుండచ్చు కానీ ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు నోరు అడగలేదు ఇంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించి నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కడ లేదా బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు పర్లేదు రవి నేను అస్తానికి హండ్రెడ్ పర్సెంట్ నేనే ఆయన సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్లో కొంచెం కనబడి ఏదో లాస్ట్లో ఒక సంవత్సరం లాస్ట్ గిట్టుగా ఒక అందరిలో ఐదు సంవత్సరం తిరుగుదామని ఒక మైండ్ సెట్ గిట్టు ఉన్నారు కానీ రవి గారు అలా కాకుండా ఈ నాలుగైదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థమవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పరిస్థితి పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి నాకు తెలిసిపోతుంది ఎంత సెన్సర్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా అంటే ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారెంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడితే దగ్గర నుంచి కలర్ చూసాను కాబట్టి నేను చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే ఈరోజు ఈరోజు నా మిత్రుడు అల్లు అర్జున్ గారు నంద్యాలకు వచ్చి నన్ను నాకు బెస్ట్ విషెస్ ఇవ్వడం అనేది నిజంగా మర్చిపోలేనిటువంటి రోజు ఎందుకంటే సాధారణంగా వారి సినిమా ఫీల్డ్లో ఇప్పుడు పుష్ప టూలో బిజీగా ఉంటున్న సమయంలో కూడా అదే పనిగా ఒక మిత్రుడి కోసం దగ్గర దగ్గరగా మూడు వందల కిలోమీటర్లు వన్ వే అంటే దగ్గర దగ్గర ఆరు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి కేవలం నాకు ఫెస్ట్ వేసెస్ చెప్పడానికి రావడం అనేది నిజంగా మర్చిపోలేనటువంటి అంశం ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు కానీ కలిసినప్పుడు కానివ్వండి ఎప్పుడు కూడా అర్జున్ కూడా సోషల్ సర్వీస్ గురించి ప్రజలకు ఏ రకంగా మంచి చేయొచ్చు మనం తను స్వతహాగా సినిమాల్లో ఉన్నా సరే బయట ప్రపంచానికి మనం మంచి చేయాలి మనం ఎదగడమే కాదు మనతో పాటి పది మందిని పైకి తీసుకురావాలి మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిత్రులందరూ కూడా మనలాగే ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి దగ్గర దగ్గరగా పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇద్దరం కూడా కలిసి తిరుగుతున్నాం మంచి మిత్రులం మరి ఏ రోజు ఉన్నా సరే ధైర్యం రాజకీయాల్లో ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి కూడా సలహాలు సూచనలు ఇస్తూ మరి రాజకీయాల్లో లేకపోయినా సరే రాజకీయ అవగాహన ఉంది ప్రజలకు ఏ రకంగా మంచి చేయగలుగుతామని చెప్పేసి దాని గురించి కూడా ఆలోచన ఉంది మరి ఇలాంటి ఆలోచన గల వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు మరి అందులో నా మిత్రుడు ఉండడం అనేది నిజంగా చాలా సంతోషకరం చాలామంది మీరు చూశారు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ట్వీట్ చేయడం మరి ఈరోజు అప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు ఎక్కడో మనసుకి వెల్తీగా ఉంది నేను ఖచ్చితంగా నంద్యాలకి రావాలి అని చెప్పేసి ఎంచుకోవడం వాస్తవంగా అయితే నేను కూడా ఎందుకంటే తన బిజీ షెడ్యూల్లో తనకు ఉన్నటువంటి కమిట్మెంట్స్ వల్ల రాలేడులే అని చెప్పేసి నేను కూడా ఏ రోజు పర్స్యూ చేసేవాడిని కాదు అయినా సరే గుర్తు పెట్టుకొని అదే పనిగా మిత్రుడి కోసం ఇంత దూరం రావడం అనేది తన వ్యక్తిత్వం ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది మరి థ్యాంక్స్ అలాట్ బనీ నిజంగా మేము అందరం కూడా కూర్చున్నప్పుడు ఒకటే అనుకుంటాం మిత్రులందరం కూడా ఏ ఫీల్డ్లో ఉన్నా సరే దాంట్లో బాగా చేయాలి మంచి పేరు సాధించుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు తన ఫీల్డ్లో నేషనల్ అవార్డు సాధించేసి మన ఆంధ్ర రాష్ట్రానికే గర్వకారణమైనారు మరి అదే విధంగా మిగతా మిత్రులందరం కూడా ఎవరి ఎవరి రంగాలలో వాళ్ళు ఉన్నత స్థాయికి చేరాలి అని చెప్పేసి తను కోరుకుంటూ ఉంటాడు మరి విధంగా మేము కూడా ఈరోజు రాజకీయాల్లో మా వంతు కృషి చేయడంతో పాటు మా వంతు మార్పుని తీసుకురావాలి అని చెప్పేసి ఈరోజు కృషి చేస్తున్నాం సో దానికి మద్దతు ఇస్తున్నటువంటి